నరాభరణంలోని ఒక సుభాషిత శ్లోకాన్ని, దాని పద్యానువాదాన్ని, తాత్పర్యాన్ని తెలుసుకుందాం. కుపితోఽపి గుణాయైవ గుణవాన్భవతి ధ్రువమ్। స్వభావమధురం క్షీరం క్వథితం హి రసోత్తరమ్। ముందుగా ఈ శ్లోకాన్ని తేటగీతి పద్యంగా చెప్పుకుందాం. తలచి గుణవంతుడెపుడైనా అలిగెనేని చూడ సత్కార్య సిద్ధికా జాడయగును. సహజ గుణమది పాలకు చవియు తీపి కాచినను హెచ్చు మరికొంత కమ్మదనము. పాలు సహజంగానే రుచిగా ఉంటాయి. వాటిని వేడి చేయడం వల్ల మరింత రుచికరంగా మారతాయి. అలాగే గుణవంతుడైన వాడు కోపించాడంటే అది ఏదో సద్గుణాన్ని, సత్కార్యాన్ని తప్పనిసరిగా ఆశించి ఉంటాడనే మనం భావించాలి. తండ్రి కోపము సంతానానికి క్రమశిక్షణను నేర్పిస్తుంది. మన పురాణ కథలు గమనించినట్టయితే మునుల కోపం అహంకారం పోవడానికి, భగవంతుడు తన లీలలను ప్రదర్శించడానికి కారణభూతమై నిలవడాన్ని మనం గమనించవచ్చు. ధన్యవాదాలందరికీ.